హలో ఫ్రెండ్స్, టీమిండియా మొత్తానికైతే సెకండ్ ఇన్నింగ్స్లో పట్టు బిగుస్తుంది చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వాస్తవానికి ఫస్ట్ ఇన్నింగ్స్లో టీమిండియా నూట యాభై రన్స్కి ఆల్అవుట్ అయినప్పటికీ ఆ స్కోర్ని మరి చేజింగ్ దశలో ఆసీస్ కేవలం నూట నాలుగు రన్స్కి ఆల్అవుట్ కావడం జరిగింది. ఇటు హర్షిత్ రాణా, అదేవిధంగా సిరాజ్, అదేవిధంగా బూమ్రా చెల్లడంతో మరి ఆస్ట్రేలియా నూట నాలుగు రన్స్కి ఆల్అవుట్ కావడం జరిగింది. తదనంతరం బ్యాటింగ్ ఆరంభించిన టీమిండియా రెండు ఇన్నింగ్స్లో మంచి పటిష్టంగా ఆడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా జైస్వాల్ అదేవిధంగా రాహుల్ ఇద్దరు కూడా పోటీ పోటీగా ఆడుతూ వికెట్ ఏం మాత్రం కూడా ఇవ్వకుండా రెండో రోజు మరి నిలబడి క్రీజులో అమాంతం అద్భుతంగా ఆడిన ఇన్నింగ్స్ అయితే ఇప్పుడు అభిమానులు జయచరపడుతుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వాస్తవానికి kl రాహుల్ మరి గత కొన్ని సంవత్సరాల నుంచి ఫామ్లు లేక ఇబ్బంది పడుతున్న వేళ అయితే ఈ టెస్ట్ సిరీస్ తన చివరిది అనుకున్న వేళ అయితే ఓపెనర్గా వచ్చినటువంటి మన kl రాహుల్ ఫస్ట్ ఇన్నింగ్స్లో మరి కొద్దిగా గొప్ప స్కోర్ చేసినప్పటికీ సెకండ్ ఇన్నింగ్స్లో మంచిగా మరి ఫిఫ్టీ రన్స్ కొట్టి అద్భుతంగా ముందుకు పోతుందని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఫస్ట్ ఇన్నింగ్స్లో విఫలమైనటువంటి జైస్వాల్ మరి సెంచరీకి ముందు పోయి అద్భుతంగా ఆడుతుందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు నిలబడడంతో ఇన్స్వింగ్ బాల్ను సమర్థవంతంగా ఎదుర్కొని గట్టిగా నిలబడి టీమిండియాకు మంచి స్కోర్ని దాచి పెట్టడంలో కీలక పాత్ర పోషిందని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఈ స్టార్ ఆటగాళ్ళు మరి ఇంకో వికెట్ ఇవ్వకుండా అంటే ఈ ఇద్దరే మరి నిలబడిన విధానం అయితే ఇప్పుడు అభిమానులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో మరి బాల్ ఇన్స్వింగ్ అవుతున్నప్పటికీ మరి అవుట్ అయిన వేళ అయితే సెకండ్ ఇన్నింగ్స్లో ఎలాగైనా కూడా మంచి స్కోర్ను పెట్టాలని చెప్పి మరి ఆడుతున్నారు. ఇంకా స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ, అదేవిధంగా రిషబ్ పంత్, ఇంకా ఈ ఆటగాళ్ళు ఉన్న నేపథ్యంలో టీమిండియా ఓ మంచి స్కోరు చేయాలని చెప్పి కూడా అభిమానులు కోరుకుంటున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే టీమిండియా ఈ టెస్ట్ చాలా కీలకం కాబట్టి మరి ఘన విజయం సాధించాలని అందరూ కోరుకుంటున్నారు.